సుబ్రహ్మణ్య తత్వం అనే అంశం మీద జరుగుతున్న ప్రవచనానికి మీకు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను మాతృదేవోభవత్మయం అమ్మ అస్థిర జీవనంబునకు ఆత్మయం క్షీరవార్థికి సుస్థిర బంధమే అర్పరచు శుద్ధ మనం సంగినట్టి నీ అస్థికలేందుగల్పవలె నమ్మరో మా అమ్మగారి ఆస్థికలు గోదావరి నీళ్ళలో నిమజ్జనం చేస్తున్నప్పుడు నాకు కలిగిన భావన ఇది ఇవాళ మా మిత్రుడి ఆస్థికలు కూడా గోదావరిలో నిమజ్జనం అవుతున్నాయి కాబట్టి గోదావరి తీరంలోనే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక్కసారి జీవితం యొక్క నిజతత్వాన్ని సుబ్రహ్మణ్యతత్వం ఆధారంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రార్థన చేస్తున్నాం అస్థిర జీవనం ఆత్మయం క్షీరవార్థికిన్ సుస్థిర బంధమేర్పరచు శుద్ధ మనం బాసర తీర బాసర తీర స్థిత గౌతమి సలిల రేఖలలో బాసర తీర స్థిత గౌతమి సలిల రేఖలలో నిను చూచుకుందునే భారతీయ సంస్కృతి ప్రకారం శుభం అశుభం అని ఉండవండి ఒక సంఘటన ఉంటుంది దాన్ని మీరు తీసుకున్న దాన్ని బట్టి అది శుభమా అశుభమా అని ఉంటుంది తప్పితే సంఘటనలో శుభంగాని అశుభం కానీ ఉండదు మనం ఏర్పరచుకున్నటువంటి నమ్మకాలు మన ఆశలు అపోహలు ఊహలు కారణంగా కొన్నిటిని శుభాలని కొన్నిటిని అశుభాలని మనం వర్గీకరిస్తాం ఋత్విక్కులు చాలామంది ఉన్నారు మన వైదిక సంప్రదాయంలో పెళ్ళికి అపరకర్మకి కుడి ఎడమ తేడా తప్పితే మరి ఏమీ లేదు సవ్యంగా యజ్ఞోపవేతం వేసుకుని చేస్తే అది శుభకర్మ ప్రాచీన వీతి అంటే అపరకర్మ దాన్ని అపరకర్మ అన్నారు తప్పితే అశుభకర్మ అనలేదు గమనించాలి కానీ మన మనస్సుల్లో బాగా పేరుకుపోయింది అది అశుభం అని ఎందుకంటే మనకు అది నచ్చదు కాబట్టి మనిషికి పోవడం ఇష్టం ఉండదు అందుకే భగవంతుడు దాన్ని అందరికీ పెట్టాడు ఖచ్చితంగా కులమత ప్రాంతీ జాత భేదం లేకుండా అందరికీ పెట్టేశాడు మొత్తం నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు అబ్బాయి లేకపోతే నువ్వు ఇక్కడే కూర్చుంటావు నా దగ్గరికి ఎందుకు వస్తావు మళ్ళీ ఇంకొకటి రావాలి కదా వాడికి చోటు ఉండాలి కదా నువ్వే ఉండిపోతే అలాగా అని శుభ్రంగా తాడేసి లాగేస్తాడు రామాయణంలో చెప్పినట్టే వా ప్రకృతవా ఏ నువ్వు చేసావా లేదా అనేది ఎవరు చూడరు ఇక్కడ వ్యసనేవా సుధారుణి ఐశ్వర్యేవా సువిస్తీర్ణి వ్యసనేవా సుధారుణే రజ్జునా పరికరిషతి అంటాడు మనం గొప్ప ఐశ్వర్యంతో తొలతూకుతూ ఉన్నా యమధర్మరాజుకి దాదేం అదేం పట్టదు అయి సర్లే ఐశ్వర్యం అక్కడ కూడా ఉంది లేరా అంటాడు ఒకవేళ భయంకరమైన కష్టాల్లో మునిగిపోయినా పూలు లేరా కాస్త విరామం దొరుకుతుంది కదా వచ్చేయంటాడు ఏదైనా మంచిదే ఎంతకంటే గొప్ప ఐశ్వర్యం స్వర్గంలో ఉంది అంటాడు ఐశ్వర్యవంతుడు ఉందిగా మరి ఇక్కడ మనకి యవ్వనం పోతుంది అక్కడ రంబాదుల ఎవరికి యవ్వనం పోదు ఇక్కడ మనమేమో ఆకలి దప్పిగా ఉన్నాయి కూరగాయలు బజారుకి వెళ్ళాలి కూరగాయలు కొనుక్కోవాలి ధరలు ఎక్కువైతే ఏడవాళ్ళు తక్కువైతే సంతోషించాలి ఏవో రకరకాలు ఉన్నాయి ధరలు తగ్గే కానీ పుచ్చు ఇచ్చేస్తున్నారని గోల పెడతాం ఏదో రకంగా గోలే ఉంటుంది అందుకని ఇవన్నీ చూసి మనం స్వర్గానికి అరువులు చేస్తాం అందుకని యమధర్మరాజు ఏమంటాడు అంటే నువ్వు ఐశ్వర్యవంతుడువా ఇంద్రుడి కంటే ఐశ్వర్యవంతుడు కాదు కదా వచ్చే అక్కడ ఇంకా బాగుంటుంది అంటాడు ఒకవేళ మనం వ్యసనేవా సుధీయ సుధారుణే భయంకరమైన దుఃఖంలో ఉన్నామనుకోండి ఎవరే వెర్రివాడా దీని నుంచి విరామం దొరుకుతుందరా మిగిలిన వాళ్ళు ఎదురుస్తారు నీకు ఎందుకు వచ్చింది కనుక భార్య పిల్లలు కుటుంబ సభ్యులు వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు నీకెందుకురా నువ్వు వచ్చేసి ఏం ల్యాక్ వెళ్ళిపోతాడు ఏదైనా సరే మనం గుర్తుపెట్టుకోవాలి మనిషి భగవంతుడికి ఇచ్చినట్టు మనిషికి భగవంతుడు ఇచ్చినటువంటి వరాలు ఉన్నాయి బతకడం కోసం ఒక వరం ఇచ్చాడు బతుక్కు సంబంధించిన ఆందోళన తట్టుకోవడానికి మూడు వరాలు ఇచ్చాడు భగవంతుడు చాలా గొప్పవాడు చాలా కృతజ్ఞులమే ఉండాలి భగవంతుడికి మనం బతకడానికి సంబంధించిన వరం ఏమిటంటే ఆశ పుష్టి రోగం వచ్చి సర్వాంగాలు కుళ్ళిపోయి అన్నం తినే ఓపిక లేకపోయినా గుడి మెట్ల మీద కూర్చుంటే ఎవడో ఒక మెతుకు వేసే స్థితి లేకపోయినా కూడా ఎవడైనా ఇంత అన్నం వద్ద పెడితే ఆ అన్నం వద్ద తినగానే రోజు ఇలా ఎవడో ఎవడైనా పెడితే బాగుండు అనుకుంటాడు అంతే ఈ రోగం ఎందుకు ప్రాణం పోతే అనుకోడు అదే ఆశ బతకాలని అనిపించడం కోసం మనిషికి ఒక వరం ఇచ్చాడు అదేమిటంటే ఆశ ఎంత దీనమైన పరిస్థితిలో ఉన్నవాడైనా బతకాలనే కోరుకుంటాడు ఈ బతుకు తాలూకు ఆందోళన తట్టుకు తట్టుకోలేమని భగవంతుడికి తెలుసు అందుకే ఆయన మూడు వరాలు ఇచ్చాడు ఈ ఆందోళన తట్టుకోవడానికి ఒకటి మరుపు రెండు నిద్ర మూడు మరణం మూడు వరాలు ఇచ్చాడు హాయిగా నిద్రపోతున్నాం పుత్రమరణం వచ్చి భయంకరమైన శోకాన్ని అనుభవిస్తున్న తల్లి కూడా ఆ పుత్రుడు దేహం వెళ్ళిపోయిన తర్వాత రాత్రి పదింటికో పదకొండింటికో పన్నెండింటికో పడుకుంటే ఓ గంట నిద్ర పడుతోందిగా అలిసిపోవడం వల్ల అయినా పడుతోందిగా మర్చిపోయిందిగా అని అది వరమే ఒక రకంగా అలాగే పదేళ్ళు అయింది ఆ పుత్రుణ్ణి మర్చిపోయాక సుమారుగా మళ్ళీ ఏదో ఆ తిథి వస్తేనే కదా గుర్తు చేసుకునేది లేకపోతే మన కార్యక్రమాల్లో మనం పడ్డాం కదా మన వినపరొట్టి మానేమా తేనె మానేమా పేరెంటాలు మానేమా పెళ్ళిళ్ళు మానేమా పార్టీలు మానేమా ఏది మానేం గనక ఎవరన్నా వస్తే మాత్రం వాళ్ళు ఏడండి వాళ్ళు ఏడండి అంటున్నాం వాళ్ళు లేకపోతే నువ్వు మానేసేవేటి ఇక్కడ అందుకని మరుపు కూడా ఇచ్చాడు భగవంతుడు రెండో వరంగా మూడో వరం ఇచ్చాడు అద్భుతంగా ఏమంటే నిద్ర ఒకరోజు ఉంటుంది ఒకరోజు ఉండదు కొద్దిసేపే ఉంటుంది మరుపు కూడా కొంతకాలమే ఉంటుంది శాశ్వతంగా దీని నుంచి విముక్తి ఉందంటే ఉందరా అబ్బాయి కంగారు పడకు మరణం అన్నాడు ఇక తీసేయాలి అంతే అంచేతను బతకడానికి ఆశ అనే ఒక వరాన్ని ఇస్తే బతుకుని తట్టుకోవడానికి భగవంతుడు మూడు వరాలు ఇచ్చాడు అందుకని భగవంతుడికి మనం కృతజ్ఞులమై ఉండాలి అందుకే ఇది ముగిసేలోగానే ఇది అస్థిర జీవనం అని తెలుసుకుని దీని నుంచి ఏ రకంగా విముక్తి పొందాలి ముక్తి వేరు విముక్తి వేరు ఒట్టిన జీవితాన్ని తప్పించుకోవడం విముక్తి ఉండగానే జీవితాన్ని అవగాహన చేసుకోవడం ముక్తి జీవితాన్ని గనక మనం అవగాహన చేసుకుంటే ఆ జీవితాన్ని గురించిన భయం మనకు ఉండదు ఇవాడు సుబ్రహ్మణ్య స్తోత్రం ద్వారా సుబ్రహ్మణ్య తత్వం ద్వారా అవగాహన చేసుకునే ప్రయత్నమే చేద్దాం మనం అస్థిర జీవనం సంగినట్టి నీ అస్థికలే కల్పవలెన మరో మా అమ్మగారు పశ్చిమ గోదావరి జిల్లా తీరంలో పుట్టింది గోదావరి తీరంలో కానీ ఆవిడ మా ఇంట్లో హైదరాబాదులో పోయింది అక్కడికి దగ్గర గోదావరి ఏది ఉంది అని నేను చూశాను బాసర తీరంలో ఉంది గోదావరి సరస్వతీదేవి ఆలయం కూడా ఉంది అక్కడ అందుకని నేనేమో సరస్వతి పుత్రుని మీరు అందరూ అంటున్నారు ఏమో గోదావరి పుత్రిక గోదావరి పుత్రికను కలపడానికి శారదా తీరంలో ఉండే బాసర తప్పితే ఇంకేది ఉంటుందండి పుణ్యక్షేత్రం అంతా ఆవిడ సరస్వతి అనుగ్రహం నా ఎందుంది గోదావరి అనుగ్రహం ఆవిడ ఎందు ఉంది అందుకని రెండూ కలిసి వస్తాయని నేను మా అన్నగారులు వెళ్ళి అక్కడ నిజామాబాద్ జిల్లా బాసర వెళ్ళి అక్కడ శారదాదేవిని రోజు తమ తరంగాలతో పాదాలు కడిగి పవిత్రం చేస్తున్న గోదావరి నదిలో మా అమ్మ అస్థి నిమజ్జనం చేశాం అప్పుడు ఆశువుగా పొంగి పొల్లింది ఈ పద్యం కవిని కాబట్టి అవధానని కాబట్టి అసలు ఏమిటి అస్థి నిమజ్జనం ఎందుకు కలపాలి ఎందులో కలపాలి ఆవిడ బతుకు ఏమిటి ఆవిడ జీవితం ఏమిటి ఎందులో కలిపితే సరిపోతుంది ఆవిడ మాకు అందించిన జ్ఞానం ఏమిటంటే అస్థిరమైన జీవనానికి ఆత్మమయమైన క్షీరవార్ధికి సుస్థిరమైన బంధం ఏర్పరచడాలంటే చిత్తశుద్ధి ఉండాలి అబ్బాయి అని మా అమ్మ చెప్పేది ఎందుకంటే మా అమ్మ క్షీరాబ్ధి నాడు పుట్టింది అందుకని నాకు దైవభక్తి వచ్చింది మా నాన్నగారు ఆగస్టు పదిహేను పుట్టారు అందుకని దేశభక్తి కూడా వచ్చింది ఈ రెండూ వారిదయ్యే మందేం లేదు ఇందులో ఊరికే వాటిని ఏదో కాస్త పెంచుకున్నావు అంతే భగవంతుడు దయవల్ల అందుకని ఆయన ఆగస్టు పదిహేను పుట్టాడు కాబట్టి దేశం గురించి ఆలోచించే ఆలోచన నాకు వచ్చింది ఆవిడ క్షీరాబ్ది ద్వారా పుట్టింది కార్తీక మాసం కాబట్టి దైవం గురించి ఆలోచించే శక్తి అనురక్తి వచ్చింది ఇదంతా ఎందుకు అంటే ఎప్పుడైనా చెబుతూ ఉండేది ఆ అమ్మా నేను లోకానికంతా ఏవో చెబుతున్నాను అని నీకెందుకు నువ్వు చెప్పమ్మా రెండు మాటలంటే ఏ ఉందిరా చెత్తశుద్ధిరా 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 అనేది ఈ శుద్ధి ఏమిటో ఆవిడ పోయిన పదకొండో రోజున నాకు అర్థమైంది పదకొండో రోజు శుద్ధి చేస్తాం మనం ఆ రోజు శుభ్రం అనం రోజు ఇల్లు శుభ్రం చేసుకుంటాం శుద్ధి చేసాం అనం అనకూడదు రోజు ఊడుస్తున్నాం శుభ్రం చేసాం పదకొండో రోజున శుద్ధి చేస్తారు మా ఇంట్లో శుద్ధి అండి వేళంట అంటే అర్థమైపోయింది ఇంకా పదకొండని ఎవరో పోయారని చెప్పక్కర్లేదు ఇంకా ఏమిటి శుద్ధికి శుభ్రానికి తేడా శుభ్రం చేసినప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి వాటిని ఇలా పైకి తీసి ఊడ్చేస్తాం మళ్ళీ అక్కడే పెట్టేస్తాం శుద్ధి చేసినప్పుడు అలా కుదరదు మొత్తం అనే బయట పెట్టేస్తాం శుభ్రంగా కడిగేస్తాం అప్పుడు మళ్ళీ తర్వాత ఎప్పుడో లోపల పెట్టుకుంటాం సరిగ్గా చిత్తశుద్ధి అంటే మంచి ఆలోచనలు ఉండడం చెడ్డ ఆలోచనలు లేకపోవడం కాదండి మొత్తం కంపెనీ మూసేయడం అన్ని ఆలోచనలు పోవాలి అన్నీ బయటెట్టియాలి బట్టి మంచి లేదు చెడ్డ లేదు శుభమూ లేదు అశుభం లేదు అన్నీ స్వరూపమే కామమయో అకామమయ క్రోధమయో అక్రోధమయ తేజోమయ అేజోమయ ధర్మమయో అధర్మమయమయ తేతాకారీ యథాచారి తవతి సాధుకారీ సాధుర్భవతి పాపకారీ పాపోవతి అని వేదం చెప్పినట్టుగానే మనం గ్రహించాలి ధర్మాధర్మాలు రెండూ భగవత్ స్వరూపమే కాకపోతే లలిత సహస్రంలో ధర్మాధర్మ వివర్జిత అని ఉండవలసిన అవసరమే లేదు ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత అదేమిటంటే ధర్మాధర్మాలు రెండు వదిలిపెట్టేస్తుంది అమ్మవారంటే ఆవిడ రెండింటికి అతీతం కాబట్టి మనం ఏదో ధర్మం అనుకుంటాం అదేదో ఆ ధర్మం అనుకుంటాం రెండూ అమ్మవారికి సమానమే రెండూ మాయలే రా ఆ మాయ గ్రహించడమే అసలైన ధర్మం చెబుతుంది ఆవిడ అది వేదసారం జీవిత సారం కూడా ఏమిటంటే జీవితం ఎలాగో అస్థిరమే ఇవాళ ఏదో పోయిన వాళ్ళకి రెండు నిమిషాలు మౌనం పాటిస్తాం రేపు ఉంది మనం పోతాం ఇంకొకందరు గులు పాటిస్తారు ఇక్కడ అంతకంటే ఉంది రేపేది మామూలు వాడు పోతే ఏదో రెండు మాటలు చెప్పుకుంటారు పెద్దవాళ్ళు ఎవరైనా పోయారు పత్రికలు వేస్తారు రెండు సంతాప సభలు పెడతారు ఓ వంద మంది వచ్చిన చోటు వెయ్యి మంది వచ్చి శ్రద్ధాంజలి ఘటిస్తారు ఏం చేసినా ఆయన రాడుగా మామూలు వాడు ఎలాగో రాడో మహానుభావుడు కూడా రాడు ఎంతమంది వచ్చినా ఒకటే వచ్చిన విషయం కూడా వాడికి ఏం తెలియదు ఇక్కడ రేపొద్దున మనమందరము ఇదే స్థితికి లోనవుతాం ఇందులో అనుమానమే లేదు ఇక్కడ అందుకని పాతికేళ్లకి ఆలోచన లేకపోతే పర్వాలేదు యాభై ఏళ్ళకు కూడా లేకపోయినా కొంత సరిపెట్టుకోవచ్చు కానీ అరవై దాటాక మాత్రం ఖచ్చితంగా ఉండాలి అందుకే షష్టి పూర్తి చేస్తారు చేసినప్పుడు ఉగ్రరథ శాంతి అంటారు ఋత్విక్కులకు బాగా తెలుసు ఉగ్రరథం అంటే మనం భయపడతామని అర్థం చెప్పరు ఉగ్రరథం అంటే పాడే పాడి కట్టేస్తారు అబ్బాయి జాగ్రత్తగా ఉండమని ఉగ్రరథం రుద్రరథం ఇవన్నీ ఏమిటండి ఈ శ్మశానం మాటలు ఎందుకు షష్టిపూర్తులు అంటే జాగ్రత్త జ్ఞప్తి చేయడం రిమైండింగ్ సెల్ ఫోన్ రిమైండింగ్ అయిపోయింది అబ్బాయి అరవై ఏళ్ళు బ్రతికొచ్చు చాలు శోభకృతిలో పుట్టావు మళ్ళీ శోభకృతి వచ్చింది బుద్ధి లేదు ఇంకా శోభనం కోసం చూస్తావా ఆపే అది ఇంకా విరక్తి రావాలి భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉండాలి ఇంకెంత ఎవడు చెప్తాడు డెబ్భై రెండు ఎనభై రెండు ఇది వరకు అనుకునే మాటలమ్మా ఇప్పుడు ఆ గ్యారంటీ ఏం లేదు ఇక్కడ పద్దెనిమిది ఏళ్ళవాడు వాడు గుంటెపూడు వచ్చింది అంటే పత్రికల్లో చూసుంటారు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ల వాడుకు గుండెపోటేమిటండి ఆరేళ్ల పిల్లకి వచ్చింది ఆరో తరగతి పిల్లకి అంటే పదేళ్ళు గుండెపోటే ఖచ్చితంగా వేరే ఏం కాదు గుండెపోటే ఆరో తరగతి పిల్లకి పైగా గుండెపోటుతో పెద్ద ప్రమాదం ఏమిటంటే ఇది ఎనభై ఏళ్ల వస్తే పర్వాలేదు కొంత తట్టుకుంటా అట్ట వాడికి వస్తే తట్టుకోవడం కష్టం వయసు ఎంత ఎక్కువ ఉంటే గుండెపోటుకు అంత రిస్క్ తక్కువ వయసు తక్కువన కొద్దీ గుండెపోటుకి రిస్క్ ఎక్కువ ఒక యువకుడికి ముప్పై ఏళ్ల వచ్చింది అంటే గ్యారంటీ లేదండి ఏమో అయిపోతాడో అదే డెబ్బై ఏళ్ళవాడుకు వస్తే తట్టుకుంటాడు ఎందుకంటే జీవితంలో చాలా తట్టుకున్నాడుగా అది కూడా ఉంటుంది అక్కడ షాక్ అబ్జార్బరం జీవితంలో చాలా తట్టుకున్నాడు డెబ్బై ఏళ్ళు అంటే ఎన్ని తట్టుకున్నాడు కూతుళ్ళు కొడుకులు మనవాళ్ళు గొడవలు పెళ్ళిళ్ళు మా విడాకులు విడాకులు ఎన్ని పడ్డాడు గొడవలు ఇక్కడ అందుకని కొంచెం తట్టుకుంటాడు ముప్పై వాడు ఏం తట్టుకున్నాడు ఇక్కడ అందుకని పోతాడు వెంటనే ఇది అలవాటు వాడికి అనుభవం లేని లేనివాడికి ఆపదొచ్చిందనుకోండి తట్టుకోలేడు అలవాటు ఉన్నవాడు తట్టుకుంటాడు అంచేత మనం జీవితం ముగిసేలోగా ఇది అస్థిరం అని తెలుసుకుని దీన్ని ఎలాగూ సుస్థిరం చెయ్యలేము సుస్థిరమైంది ఏమిటి ఆత్మమయంబకు క్షీరవార్ధికి శ్రీమన్నారాయణమూర్తి సేనించేటువంటి క్షీరసాగరం ఉంది అదే మన మనస్సు అక్కడ కూడా వైకుంఠంలో ఉందని అనుకోవద్దు మన మనస్సు అందుకే క్షీరసాగరంలో కెరటాలు ఉండవు అని చెబుతారు పురాణాల్లో కెరటాలు ఉండదు సముద్రం ఏమిటండే అది అంతే కెరటాలంటే ఆలోచనలు ఆలోచనలు ఉంటే నీ మనస్సు మామూలు మనస్సు మురికి అలవ రాజమండ్రి మున్సిపాలిటీ వాళ్ళు ఏమీ బాగు చేయని కాలువ అదే నీ మనస్సు కనుక ఆలోచన లేకుండా అయిందనుకో అది క్షీర సముద్రం ఆలోచన లేకుండా చేసుకుంటే క్షీర సముద్రం ఆలోచన లేని చోటే భగవంతుడు ఉంటాడు అందుకే శుభ్రైరభ్రైరదభ్రైరపరవిరచితముక్త పీయూషవర్షై ఆనందీనఃపునీయా అరినడిన గదా శంఖ పాణిర్ముకుందక శుభ్రైహి అభ్రై అదభ్రై ఏమిటి బ్ర భ్రా పాడుకుంటూ పోవడం కాదు అర్థం తెలుసుకోవాలి క్షీరోదన్వత్ ప్రదేశే శుచుమణిబిల సత్సంకతే మౌక్తికాణం మాలాక్లుప్తాసనస్థస్ఫటిక పీయూష శుభ్రైరభ్రైరదభ్రైరుపరివిరచితైర్ముక్తబీయూషవర్షి క్షీరసాగరం మీద వైకుంఠం మీద కమ్ముకున్న మేఘాలు ఎలా ఉంటాయంటే శుభ్రై స్వచ్ఛంగా ఉంటాక అభ్రై ఆకాశంలో ఉండి చలించకుండా ఉంటాయట అదభ్రై కించిత్తు చలనం కూడా ఉండవుట అంటే తరంగాలు లేవు ఆ సముద్రంలో తరంగాలు లేవు తరంగం ఉంటే చెలించదా చెలిస్తేనేగా తరంగం ఉంటున్నాం మనం చలించకపోతే సముద్రమే అంటాంగా చలించిన దాన్నే తరంగా ఉంటున్నాం మనం చలనం లేకపోతే తరంగం మనకెక్కడ కనపడింది అసలు చలనం ఉండబట్టే కనపడింది అంచేత నా చలనమే తరంగమే మన మనస్సులో ఉండే ఆలోచన ఆ ఆలోచనలన్నీ శుభ్రై స్వచ్ఛం చేసుకుని అద అద్రై ఆకాశంతో సమానం చేసి శూన్యం చేసుకుని అద్రైకి ఏమాత్రం చలించకుండా చేస్తే అప్పుడు ముక్త పీజువు షవర్షై ముక్తం ముక్తి అనేటువంటి అమృతం వర్షిస్తాడు భగవంతుడు అంచేత మనస్సులో ఆలోచనని రద్దు చేసుకోవడమే వేదాంతం ఇది ఆలోచించడం అది ఆలోచించడం కాదు ఏం చేసినా పూజ చేసినా జపం చేసినా తపస్సు చేసినా స్తోత్రం చేసినా పారాయణ చేసినా ఆలోచనలు ఆగిపోతున్నాయా లేదా ఆలోచనలు ఆగిపోతున్నాయా లేదా కనీసం తగ్గుతున్నాయా లేదా తగ్గుతున్నాయా లేదా వర్షాలు బాగా కురుస్తుంటే ఏమంటే అనుకుంటాం మనం కురవడం ఆగిపోకపోయినా తగ్గితే బాగుండు కాస్త బట్టలైనా ఆరాలి కదా అనుకుంటాం మనం మన బట్టలు ఆరడమే పెద్ద సమస్య అలాగే ఎండలు బాగా మండిపోతున్నాయి అనుకోండి అప్పుడేమనుకుంటాం వేసవకాలం ఎండలు ఇంత లేకుండా ఎలా ఉంటాయి కాస్త కొద్దిగా బయటికి వెళ్ళడానికైనా చల్లబడాలి కదా నాలుగు గంటలకైనా చల్లబడపోతే అలా అనుకుంటాం కదా అంతేది ఆలోచనల విషయంలో కూడా పూర్తిగా మానేయడం అనేది ఉండదండి ఇక్కడ పూర్తిగా ఆగవు అందుకని తగ్గితే చాలు ఎలా తగ్గుతాయి ఇంట్లో వస్తువులు ఉన్న కొద్దీ ఆలోచనలు పెరుగుతాయి బంధాలు పెంచుకున్న కొద్దీ ఆలోచనలు పెరుగుతాయి అంచేది అరవై ఏళ్ళు దాటుతున్నాయంటే బంధాలు నెమ్మదిగా తగ్గించుకోవాలి కూతురు కానీ కొడుకు కానీ ఫోన్ చేసి అమ్మా మా ఇంట్లోనే అంటే నోరు మూసేయి వారం వరకు చేక చెప్పాలి మాకేం చెప్పకు నువ్వు నీ మొగుడు పడండి నువ్వు నీ పెళ్ళాం పడండి చేసాక మూడు ముళ్ళు వేసావు మళ్ళీ మాకు చెప్తే ఇక్కడ అని చెప్పాలి మనం అలా చెప్పక అమ్మా ఏమైందమ్మా అంట ఓ అరగంట చెబుతుందమ్మా సినిమా ఇక్కడ రంగమార్త రాఘవరావులో చెబుతుంది ఇక్కడ కథ అవన్నీ వింటూ కూర్చోకూడదండి నువ్వు చూసుకో నువ్వు చూసుకో అని చెప్పాలి మనం సలహాలు ఎవడం మొదలెట్టామంటే బంధం పెంచుకుంటున్నాం బాగా ఇక్కడ కొడుకేనా ఏవో చెప్తాడు ఇక్కడ కోడ కొడుకు కోడల మీద నేరాలు చెప్తాడు కూతురు అలుడు మీద నేరాలు చెబుతూ మనం నమ్మేస్తూ అంటున్నాం ఇక్కడ మన బుద్ధి ఎంత గొప్పదండి ఈ కోడలు కూతురు ఒకే వయస్సు వాళ్ళు ఆత ఆ పిల్లనే ఒక ఆవిడ పెంచింది అక్కడ మనం పట్టించుకోవడం దాన్ని ఎక్కడ ఇదే బంధాలు తగ్గించుకోవడం అంటే ఆలోచనలు తగ్గిపోతాయండి ఖచ్చితంగా నాకు చెప్పకమ్మా అయిపోయింది కదా మన తర్వాత చూసుకుందాంలే చేసుకోండి అని చెప్పాలి అప్పుడు వాళ్ళే చూసుకుంటారు అప్పుడు ఈ ఆలోచనలు తగ్గించుకుని క్షీరసాగరంలో ఉండే శ్రీ మహాన్ శ్రీ మహావిష్ణువుని మన హృదయంలో చూడడం ఎలాగో సుబ్రహ్మణ్యస్వామి రూపంలో చూడడం ఎలాగో తెలుస్తూ అందుకని అస్థిర జీవనం వనకు ఆత్మమయంబకు క్షీరవర్ధికన్ సుస్థిర బంధమేర్పరచు శుద్ధ మనం బురసంగినట్టి నీ అస్థికలి దుగల్ప చిత్తశుద్ధి ప్రధానం చిత్తశుద్ధి ప్రధానం చిత్తశుద్ధి ప్రధానం అని చెప్పావమ్మా నీ పదకొండో రోజున ఇంట్లో శుద్ధి చేసే వరకు నాకు ఆ మాట అర్థం కాలేదు చిత్తశుద్ధి అంటే ఇదా మనస్సును బాగా మంచిగా చూసుకుంటే చాలు మంచిగా చూడటం కాదు అసలు లేకుండానే పోవాలి అసలే లేకుండా పోవాలన్నమాట అదే అద్వైతం భగవంతు జీవుడికి దేవుడికి అడ్డంగా ఉన్న పదార్థం ఏమిటంటే మనస్సు మనసు లేకపోతే జీవుడు దేవుడు ఒకటే మనస్సు కారణంగానే జీవుడు అనేటువంటి ప్రతిబింబం కనపడుతోంది అద్దం లేకపోతే ప్రతిబింబం ఎక్కడుందండి ముఖం పరమాత్మ అర్థం మాయ మనస్సు అద్దంలో పడే ప్రతిబింబమే జీవుడు మనమంతా అంతా తప్పితే బింబారం కాదు ఇక్కడ దేవుడు అనేటువంటి వాడికి ప్రతిబింబం మనం మరి బింబం అన్నట్టే ప్రతిబింబం ఉంటుంది కదా అనొచ్చు ఉండదండి మీరు చూసుకోండి దేవుడు ఉన్నట్టు మనం ఎందుకు ఉండమో తెలుసా బింబం ఉన్నట్టు ప్రతిబింబం ఉండదు బింబంలో మీరు కుడివైపుని దుద్దు పెట్టుకోండి అది ఎడమవైపు కనపడుతుంది చూసుకోండి మరి ఏమైందండి లెక్క అదే మాయా బింబం అన్నట్టు ప్రతిబింబం ఎలా ఉంటుందండి నేను కుడి చేతి కంకణం వేసుకుని పదిసార్లు చూసుకున్నాను అనుమానం వచ్చి ఈ కంకణం ఎడం చేతి కనపడింది అర్థంలో ఇంతకీ కుడుకున్నట్టే ఎడమ కొనట్ట కుడి ఎడమ ఒకటే అంచేతం దేవుణ్ణి తిరగేస్తే జీవుడు అయ్యాడు జీవుడిని మళ్ళీ తిరగేస్తే దేవుడు అవుతాడు అర్థం చూస్తే అర్థమైపోయింది అంచతీ మాయలో పడుతున్నామనే విషయం తెలుసుకోవాలి అందుకోసం అమ్మ నీ అస్థికలని శారదాదేవి ఉన్నటువంటి చోట ఆవిడ పాదాలు గడిగే గోదావరిలో కలుపుతున్నానమ్మా తీర శారదంగ్రి స్థిత గౌతమి సరిలరే కలలో నేను జూచుకొందుని ఎక్కడ గోదావరి కనపడినా నాకు మా అమ్మ కనపడుతుంది వెంటనే అమ్మని ఎక్కడే కదా మీరు లీనం చేశాం లీనం చేశాం వెళ్ళారు వెళ్ళిపోయింది అనుకుంటాం అంచేది వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం చింతించడం కాదండి చేయవలసింది ఇక్కడ మనము వెళ్ళిపోతామనే చింత చేయాలి ఖచ్చితంగా వారికి వేళ ఎనభై ఏళ్ళు వెళ్ళిపోయారు మనకి డెబ్భై ఏళ్ళు అయితే పది ఏళ్ళేగా ఇంకా వారి కాల వారంత బతుకుతామని ఏమైనా ఉందా ఇక్కడ ఏం లేదు కదా అందుకని నేర్చుకోవాలి వెంటనే ఆ నేర్చుకోవడానికే సుబ్రహ్మణ్య తత్వం బ్రహ్మణ్యో బ్రహ్మగురు బ్రహ్మ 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 వివర్ధనఘ బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియగ విష్ణు సహస్రంలో ఈ నామాలన్నీ ఒకే శ్లోకంలో ఉన్నాయి సరిగ్గా దానికి సు అనేది చేర్చండి బ్రహ్మణ్యో సు చేరిస్తే సుబ్రహ్మణ్యో బ్రహ్మకృత్ సుబ్రహ్మకృతు బ్రాహ్మణో సుబ్రాహ్మణో బ్రహ్మి సుబ్రహ్మి బ్రహ్మజ్ఞో సుబ్రహ్మజ్ఞో అది సుబ్రహ్మణ్యుడు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి నామాలు బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనగ బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియగ వీటన్నింటికీ సు అనే మాట చేరిస్తే సుబ్రహ్మణ్యుడు అంటే సుబ్రహ్మణ్యతత్వం అంటే బ్రహ్మణ్యతత్వం బ్రహ్మజ్ఞానం పొందడం అందుకే సుబ్రహ్మణ్య స్వామికి ఆరు తలకాయలు ఉంటాయి నేను తలకాయలు అయిన ఆరు తలకాయలు పెట్టుకోవడానికి మళ్ళీ చేతులు ఆరు తలకాయలు కాబట్టి పన్నెండు చేతులు ఉంటాయి లెక్క ప్రకారం ఉండాలి మామూలుగా ఉండవు ఆయన చేతులు ఆయుధం ఉంటుంది శక్తి ఆయుధం ఉంటారు శక్తి ఆయుధం మామూలుది కాదు ఆయన తప్పితే మరెవడో వయలేడి అది ఒక వంద టన్నుల బరువు ఉంటుంది అది వంద టన్నుల బరువు వంద ఇంటూ వంద పదివేల కేజీలు తక్కువ ఉండడానికి వీలు ఇది శక్తి ఏదో మామూలు తూటిపల్ల పట్టుకొచ్చి అక్కడ పెట్టకూడదు దాని శక్తి అంటారు మహాశక్తి అంటారు దాంతోనే క్రౌంచ పర్వతాన్ని భేదించాడు ఆయన అవతల ఉండేటువంటి తారకాసురుణ్ణి జయించడానికి దేవతల సైన్యం వెళ్ళడం కోసం క్రౌంచ పర్వతానికి కన్నమేశాడని చెబుతారు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా దొంగతనం చేసేవాడు కూడా గుళ్ళోకెళ్ళి దండం పెట్టుకునేవాడు పూర్వం ఎవరికో తెలుసా కుమారస్వామి గుళ్ళోకెళ్ళేవాడు సంస్కృతంలో మృత్యకటకమైన గొప్ప నాటకం ఉంది సూత్రకుడనే మహాకవి రచించాడు మట్టిబండి ఆధారంగా మొత్తం అలిగినటువంటి కథ అది అద్భుతమైన కథ అది చారుదత్తుడు వసంత సేన అందులో శూద్రకుడు ఒక కుడున ఒక దొంగ ఉంటాడు ఆయన దొంగతనానికి వెడుతూ వెళ్లే ముందు సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళి దండం పెట్టుకుంటాడు దొంగకి నీకెందుకురా దైవము అంటే చరిత్రలో మొట్టమొదటి కన్న వేసిన వాడు సుబ్రహ్మణ్య స్వామి అని జ్యుతుడు వాడు ఐడియా వాడిది మనం కాదండడానికి వెళ్ళేది ఇక్కడ ఎక్కడ వేశాడ అంటే క్రౌంచ పర్వతానికి కన్న వేశాడుగా అంటే వీడు వేసే కన్నం ఆయన వేసిన కన్నం ఒకటే మనం అలాగే ఉంటాయి బాగా పేకాటాడేమని అంటే ఏమంటాడు ధర్మరాజు ఆడలేదా అంటాడు ధర్మరాజు వీడికి ఉదాహరణ ధర్మరాజు నలుగురు తమ్ముళ్ళ సవాలు ఎదురుగా పెట్టుకుని యక్ష ప్రశ్నల్లో నూట ఇరవై మూడు ప్రశ్నలకు జవాబు చెప్పాడు ఈ ఏమో టెన్త్ క్లాస్ పరీక్షలు రాయలేక శతికిలు పడ్డాడు ఇక్కడ వీడు ధర్మరాజును ఉదాహరణగా చెబుతాడు ఇక్కడ అంటే దుర్యసనాలకు మనం వాళ్ళని ఉదాహరణగా తీసుకుంటాం అంటే సుబ్రహ్మణ్య స్వామి వేసిన కన్నమునో దొంగలు వేసే కన్నా ఒకటే కానీ అలాగే చూస్తారు అందుకని దొంగలందరూ కుమారస్వామి గుడిలోకి వెళ్ళి బాబు నువ్వు ఇలాంటి శక్తివంతమైన బల్లి ఓటి మాకిస్తే మేము కూడా కన్న వేస్తామయ్యా అని చెబుతారు సరే ఇప్పుడు దొంగలకి కన్న వేసే అవకాశం అవసరమూ లేదు శుభ్రంగా కారింగ కొట్టి సుత్తి తలబగలు కొట్టి పట్టుకుపోతుంటే దొంగతనం అది అదిరిసుకు వాళ్ళు ఎవరూ చేయరు ఇప్పుడు దొంగతనాలు ఎక్కడ ఉన్నాయండి అంతా రామరాజ్యమే దోపిడీలే దొంగతనాలు ఉండవు దొంగతనం అంటే తెలియకుండా రావడం కన్నం వేయడం నిద్రపోతుంటే చేయడం అంత పని పనే ఖాళీ ఉందండి ఇక్కడ శుభ్రంగా తలుపు కొడతాడు భద్రకోటి బయటికి వెళ్ళిపోతాడు పైగా వెళ్ళేటప్పుడు మంచి సంచి ఉంటే ఇవమ్మ అని అడుగుతాడు లేకపోతే ఇంకో దెబ్బేస్తాడు అంటే దొంగతనాలు ఎక్కడా లేవండి దోపిడీలే అందుకే ఇటువంటి రాజ్యంలో మనం ఇంకా బతుకుండం అనేది నిరాశే చెప్పలేమిది అంటే ఎంత తొందరగా తత్వం తెలుసుకుంటే అంత మంచిది